హాయ్ అండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా వంకాయ కూర తినేలా ఇలా అయితే వంకాయ కూర వండి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అసలే వంకాయ, దానికి ఇంకా టమాటాలు జోడించినామంటే అస్సలు ఇంకా కూర మిగలనే మిగలదు. దీనికోసం అయితే పావు కేజీ వంకాయలు, పావు కేజీ టమాటాలు, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు మంచిగా కడిగేసుకోవాలి. అలాగే వంకాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి వంకాయ ముక్కలు, లేదంటే నల్లగా అయిపోతాయి. అలాగే కూరగాయలు, మిగతా కూరగాయలు అన్నీ కట్ చేసేసుకున్నాక వంకాయ ముక్కలు అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే వంకాయలలో పురుగులు, పుచ్చులు ఎక్కువగా ఉంటాయి, చూసి కట్ చేసుకోవాలి. ఈ కూరగాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని చిన్న రోట్లో అల్లము వెల్లుల్లి అయితే దంచుకుంటున్నాను. కావాలంటే మిక్సీలో కూడా పట్టేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే కర్రీస్ ఏదైనా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కర్రీ వండేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఉంటే కరివేపాకు కూడా వేసేసుకొని, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ ముక్కలు, కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కల్ని ఒకసారి ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా, అదే నీళ్ళల్లో మంచిగా చేత్తో నలిపేసుకొని కడిగి ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కలలో వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కడిగిన నీళ్ళని మనకి మొక్కలు ఉంటే కొన్ని కొన్ని నీళ్ళు మొక్కలకి పోస్తే మొక్కలు అయితే మంచిగా పెరుగుతాయి. అలాగే మనకైతే ఇప్పుడు వంకాయలు అయితే 50% ఉడికిపోయినాయి. ఇలా ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని ముందుగా టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడినంత కారము, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని మంచిగా ముక్కలకి కారం ఉప్పు పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్టయితే మనకైతే టేస్టీగా వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ ఎక్కువ ఉంటుంది. నేనైతే కొన్ని వాటర్ పోసాను. ఈ వాటర్ కొంచెం చిక్కపడేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్టయితే వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని అన్నము, చపాతీ, రోటీ, అలాగే దోశల్లోకి కూడా తినొచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వంకాయ లవర్స్ ఎవరైనా ఇలా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. స్టార్టింగ్లో నాకైతే వంకాయ కర్రీ అసలు నచ్చేదే కాదు. ఆ తర్వాత నేను ఇలా ట్రై చేశాను, టేస్ట్ అనేది బాగుంది. ఇప్పుడైతే వారానికి 2 రోజులైనా వండు.